ఇప్పుడు మిర్చి వడ వేసుకుందాం. ఇందాక మామూలు వడ వేసాం కదా.
ఇంకా
చూసారు కదా క్రిస్పీ వడ. ఇప్పుడే చూస్తుంటే గబగబా తినేయాలంది, కానీ ఇంకా దేవుడికి పెట్టలేదు. ఇవాళ 3 వరకు నైవేద్యం పెట్టడం కుదరదు కదా. 3 o'clockకి పెట్టాక అప్పుడు మనం తినాలి. చూసారు కదా, మంచి రెడ్డిష్గా మంచి క్రిస్పీగా ఉంది. క్యాబేజీ వడ కూడా రెడీ చేసుకుందాం. చూసారు కదా, మంచి రెడ్గా భలేగా వేగుతున్నాయి. వావ్, ఎంత రెడ్డిష్ చూడండి, గ్రీన్ చిల్లీస్ కనిపిస్తూ yummy yummy. Wow, super red colour చూసారు కదా, భలే వేగే యమ్మీ యమ్మీ గ్రీన్ చిల్లీ వడ. ఇది క్యాబేజీ వడండి. చూసారు కదా, ఆ పిండిలోనే కొంచెం క్యాబేజీ గ్రీన్ చిల్లీ తరిగేసి వేసుకోవాలి. ఇంక నువ్వు ఇదే రెడ్ ఇడ్లీ రవ్వ వేయవా?
ఇవాళ నోరు తెరచట్లేదుగా, పిలిస్తే వేస్తాను. సపోజ్ ఈరోజు పచ్చి ముక్కలు ఎక్కువ ఇస్తాను.
మా అందరికీ క్యాబేజీ వడ ఇష్టం. మామూలు వడ కన్నా క్యాబేజీ వడ ఇష్టంగా తింటాం.
కొంచెం ఉప్పు కలపనా అని ఆలోచిస్తున్నాను.
చూసారు కదా, ఇన్ని వంటలు ఒక్క చేతి మీదే చేసేస్తుంది, మమ్మల్ని ఎవరిని రానివ్వదు మా అక్క. మా అక్క వంటింట్లో ఉందంటే మేము అందరం కూర్చొని కబుర్లు చెప్పుకోవడమే, ఏ పని చేయనివ్వదు. ఇన్ని రకాల వంటలు అదొక్కటే, ఇన్ని రకాల వంటలు అదొక్కటే చేసేసింది. మేము కూర్చొని సోది కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటున్నాం అంతే. చూసారు కదా, ఇవి కూడా ఎంత బాగున్నాయో చూడటానికి. దగ్గర దగ్గర ఇప్పుడు 4-5 రకాల వడలు వేస్తుంది. ఇంకా ఇది కాక ఆనియన్ వడ కొంతమందికి కావాలి, ఆనియన్ వడ వేస్తుంది లాస్ట్లో. ఎందుకంటే దేవుడికి పెట్టడానికి మటుకు ఇవి వేసేసి లాస్ట్లో తినే వాళ్ళకు ఆనియన్ వడ. చూసారు కదా, రెడ్డిష్గా మంచి రెడ్డిష్ వచ్చాయి ఇవి కూడా సూపర్. తీసుకోండి అందరూ తల ఒకటి తీసుకుని తినేయండి. అంతేనండి, క్యాబేజీ వడ కూడా రెడీ. నెక్స్ట్ ఇలాగే ఆనియన్ వడ కూడా వేసేయడమే.
దానికి ఉండిపోయిందా?